హాయ్ అండి. ఇప్పుడైతే మేము రెడీ అయిపోయి టెంపుల్కి అయితే బయలుదేరుతున్నామండి. శ్రీ కనకవల్లి సమేత వీరరాఘవ స్వామిని అయితే దర్శించుకోవటానికైతే బయలుదేరుతున్నామండి రూమ్ దగ్గర నుంచి. తమిళనాడులో ఉండే ఎన్నో పురాతన ఆలయాలలో ఈ తిరువల్లూరు ఒకటండి. నూట ఎనిమిది విష్ణుమూర్తి ఆలయాలలో తమిళనాడులో ఉండే తిరువల్లూరు వీరరాఘవస్వామి ఆలయం ఒకటి. ఇక్కడ విష్ణుమూర్తిని వీరరాఘవ పెరుమాళ్ గాను, ఇక్కడ ఉండే అమ్మవారిని శ్రీ కనకవల్లి తాయారుగాను పూజిస్తారండి. మేముండే రూమ్ కాడ నుంచి టెంపుల్కి అయితే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుందండి. ఇప్పుడు మేమైతే ఆటోలో అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఒక్కొక్కరికి వచ్చి ఇరవై రూపాయలు అయితే తీసుకుంటారండి ఆటోలోను. ఇప్పుడైతే మనం టెంపుల్కి అయితే రీచ్ అయితే అయిపోయామండి. చూడండి, ఎంతో ప్రసిద్ధిగాంచిన తిరువల్లూరు వీరరాఘవస్వామి టెంపుల్ అండి. చాలా పవిత్రమైన టెంపుల్, చాలా పురాతనమైన టెంపుల్ అండి, చాలా మహిమగల టెంపుల్ అండి. ఇక్కడ కొలువై ఉన్న వీరరాఘవస్వామిని వైద్య వీరరాఘవస్వామిగా అయితే పూజిస్తారు. ఇక్కడ మూడు అమావాస్యలు వరుసగా వీరరాఘవస్వామిని దర్శించుకొని పూజించినట్లయితే ఎంతో దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆ అనారోగ్య సమస్యలన్నీ అయితే తొలగిపోతాయండి. ఎందుకంటే ఇక్కడ వైద్య వీరరాఘవస్వామి కాబట్టి సంతాన సమస్యలున్నా, ఆర్థిక సమస్యలున్నా, భూమి సమస్యలున్నా, ఎలాంటి సమస్య ఉన్నా సరేనండి, ఒక్కసారి తమిళనాడులో ఉన్న తిరువల్లూరు వీరరాఘవస్వామిని దర్శించుకుంటే అన్ని సమస్యలు అయితే తీరిపోతాయండి. ఇక్కడ కోనేరు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనదండి. ఇక్కడ కోనేరులో బెల్లం కన వేసి మనం కానీ మొక్కుకున్నామంటే మన ఒంటిలో ఉండే అనారోగ్య సమస్యలు బెల్లం కరిగినట్టు ఆ కోనేరు నీళ్ళల్లో బెల్లం ఎలా కరుగుతుందో ఆ విధంగా అయితే మన అనా మన అనారోగ్య సమస్యలు అయితే కరిగిపోతాయండి. మనల్ని బాధ పెడుతున్న ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా సరేనండి, ఒక్కసారి తిరువల్లూరికి రండి. వచ్చి ఇక్కడ వైద్య వీర రాఘవస్వామిని అయితే దర్శించుకోండి. వెంటనే అనారోగ్య సమస్యల నుంచి అయితే మీరు చాలా వరకు అయితే క్యూర్ అయిపోతారండి. అంత మహిమగల టెంపుల్ అండి, అంత పురాతనమైన టెంపుల్ అండి. ఇక్కడైతే నేనైతే బెల్లం అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు వెళ్ళి కోనేరులో వేయటానికైతే బెల్లం తీసుకుంటున్నానండి. ఒక్కొక్కరికైతే తీసుకోండి. మా బాబుకొకటి, నాకొకటి, మా హస్బెండ్కి ఒకటి, మా పాపకు ఒకటి అయితే నాలుగైతే తీసుకున్నానండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి తీసుకోవాలండి. అందరు కలిపి ఒకటి తీసుకోకూడదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి తీసుకోవాలి. తీసుకొని మనమైతే ఇప్పుడు కోనేరులో అయితే వేద్దాం రండి. కోనేరు చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కోనేరు చూడండి, చాలా పెద్దదిగా చాలా విశాలంగా అయితే చాలా బాగుంటుందండి. టెంపుల్కి పక్కనే ఉంటుందండి కోనేరు కూడాను. మీరు కూడా చూడండి ఎంత బాగుందో కోనేరు.
ఇప్పుడైతే మేము బెల్లం తీసుకొని కోనేరు దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే మనం దేవుడికి దండం పెట్టుకుందామండి. దేవుడికి దండం పెట్టుకొని మనం ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా సరేనండి, ఆ భగవంతుడికి దండం పెట్టుకొని, ఆ వీరరాఘవస్వామికి అయితే దండం పెట్టుకొని ఇప్పుడైతే మనం ఆ బెల్లం తీసుకొని పోయి కోనేరులో అయితే వేసేద్దామండి. బెల్లం ఎలా కరుగుతుందో ఆ విధంగా మనం ఏవైతే బాధపడుతున్నాయో అనారోగ్య సమస్యలు అవన్నీ అయితే కరిగిపోతాయండి. ఇప్పుడైతే మన దేవుడికి అయితే దండం పెట్టుకుందామండి. పిల్లలకు కూడా ఇచ్చామండి. పిల్లలకి ఇచ్చి ఇద్దరికి వాళ్ళిద్దరి చేత కూడా అయితే మేమైతే వేయించామండి. మన పిల్లలకి కూడా మన కులదైవం గురించి, ఆ దేవుడి యొక్క మహిమ గురించి మన పిల్లలకి మనం అంతా అర్థమయ్యేటట్లయితే చెప్పాలండి. చెప్పి వాళ్ళ చేత చేయించడం వల్ల చిన్నప్పటి నుంచే పిల్లలకి భక్తి అనేది అలవాటు అవుతుందండి. ఇప్పుడు చూడండి, మీరు ఎప్పుడైనా తిరువల్లూరు వీరరాఘవస్వామి దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మర్చిపోకుండా కోనేరులో అయితే బెల్లం అయితే వేయండి. చాలా మంచిదండి. ఎన్నో సమస్యల నుంచి మనకైతే ఇక్కడ విముక్తి అయితే ఉంటుందండి వీరరాఘవస్వామి దగ్గర. ఇక్కడ అమావాస్య రోజు చాలామంది ఇక్కడ పితృదేవతలకైతే పిండ ప్రదానాలు కూడా చేస్తూ ఉంటారండి కోనేరులోను. ఇప్పుడు మనము టెంపుల్ లోపలికైతే వెళ్దాం రండి. లోపలైతే వీడియో తీయడానికైతే పర్మిషన్ లేదండి, అందుకని నేను టెంపుల్ చుట్టూ ప్రాంగణం వరకే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే వీరరాఘవ స్వామికి అయితే మనమైతే తులసి మాల అయితే తీసుకున్నానండి. టెంకాయి, తులసి మాల, అమ్మవారికి అయితే మల్లెపూలు అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ అమ్మవారు కనకవల్లి అండి, మహాలక్ష్మి తల్లి అండి. ఇక్కడ మా ఇంట్లో కూడా నేను పూజించే అమ్మవారు కూడా అండి బంగారు విగ్రహం అండి. సో అమ్మవారు నాకు ఇక్కడ కనకవల్లి కాబట్టి మా కులదేవతేనండి ఇక్కడ. ఇప్పుడైతే నేను ఉప్పు మిరియాలు అయితే తీసుకున్నానండి ఆ ప్యాకెట్లు. వాటిని తీసుకుని పోయి లోపల ధ్వజస్తంభం ఉంటుందండి, అక్కడైతే అంతా పోస్తారండి ఉప్పుని మిరియాలని. ఎందుకంటే మనం అనారోగ్య సమస్యలు మనల్ని బాధ పెడుతూ ఉంటాయి కదండి. ఇక్కడ ఉప్పు మిరియాలు అక్కడ ఆ ధ్వజస్తంభం మీద పోయడం వల్ల అనారోగ్య సమస్యల నుంచి అయితే మనకైతే విముక్తి అయితే ఉంటుందండి. ఇప్పుడైతే నేను తీసి అయితే ఇక్కడైతే పోసేస్తున్నాను. ఈరోజు శుక్రవారం అవడం వలన దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. శ్రీ కనకవల్లి సమేత వీరరాఘవస్వామిని అయితే దర్శించుకున్నాము. అక్కడే మనము హో టెంపుల్ కాడేనండి, దగ్గరేనండి. అక్కడైతే హోటల్స్ ఉంటాయండి. అక్కడికి వచ్చి అయితే నైట్ అయితే టిఫిన్ చేసేసామండి. టిఫిన్ చేసి రూమ్కి అయితే బయలుదేరేసామండి. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.